శ్రీ రామకోటి భక్త సమాజం వ్యవస్థాపక అధ్యక్షులు రామకోటి రామరాజు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న భద్రాచలంలోని శ్రీ సీతారామ కళ్యాణంలో ఉపయోగించే తలంబ్రాలు వడ్లను గోటితో వలిచే కార్యక్రమం సిద్దిపేట జిల్లా ప్రజ్ఞాపూర్లోని రామాలయంలో నిర్వహించారు. పెద్ద ఎత్తున మహిళలు పాల్గొని వడ్లను గోటితో వలిచి వాటిని రామకోటి రామరాజుకు అందజేశారు.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
సరిగా గోటి తలంబ్రాలు ఒలవడం జరిగింది. ప్రతి ఇయర్ ఇలాంటి ఇలాంటి అవకాశం కల్పించాలని రామరాజు గారిని కోరుకుంటున్నాము. ఈ కోటి తలంబ్రాల ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఇక్కడికి వచ్చిన ఇంతమంది భక్తులకు ఎంతో అదృష్టం ఉంటే కానీ ఇక్కడికి రాలేము. వచ్చి ఒలిసిన భాగ్యం కలిగిన రాముడి దయ వల్లనే వచ్చి గోటి తలంబ్రాలు కోటి గోటి తలంబ్రాలు ఒలవడం.
మా ఈ గుడి కట్టి కరెక్ట్గా మాకు అరవై ఐదు సంవత్సరం అరవై ఐదు సంవత్సరాలు ఫస్ట్ టైం మా దగ్గరికి ఈ రామ తలంబ్రాలు వచ్చి గోటి తలంబ్రాలను మేమందరం కలిసి పంచుకున్నాము. మా ఈ రామాలయం గ్రూప్ వాళ్ళకందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
కోటి తలంబ్రాలు రావడం చాలా సంతోషంగా ఉంది. మేము అందరం కలిసి ఒలవడం ఇంకా చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు ఈ రామరాజు పంతులు గారు మాకు అందరికీ తెచ్చి ఇవ్వాలని కోరుకుంటున్నాము.
రామాలయం దగ్గరకు కోటి తలంబ్రాలు తీసుకొచ్చి ఈ ప్రోగ్రాం పెట్టినందుకు చాలా సంతోషం. మేము ఇందులో పాల్గొన్నందుకు అదృష్టవంతులం అనుకుంటున్నాం. మేము ప్రతిసారి కూడా ఇలానే ప్రోగ్రాం చేయాలి.
మాకు ఇలాంటి అవకాశాన్ని కల్పించినందుకు రామరాజు గారికి మా యొక్క.